Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇక్కడ ఏంటంటే మొక్కలన్నీ కూడా ఇటు సైడ్కి షిఫ్ట్ చేసుకున్నాను. వర్షం పడిందనమాట. ఇంకా నీళ్ళు అవన్నీ కూడా అక్కడ స్టోర్ అయిపోయినాయి అనేసి మొక్కలన్నీ కూడా ఇటు సైడ్ గోడకు పెట్టేసుకున్నా. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా ఇల్లు చూసారు కదా ఎలా ఉందో. సో ఇంకో విషయం ఏంటంటే మీ అందరితోటి కూడా ఒక విషయం షేర్ చేసుకోవాలి. కొత్త మొబైల్ అయితే తీసుకున్నానండి. వీడియోల కోసం ఇబ్బంది అయిపోతుంది అనేసి ఇంట్లో ఇబ్బందిగా ఉన్నా సరే కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను, వన్ ప్లస్ మొబైల్. ఇంకా క్లారిటీ అయితే చూడండి, ఆ మొబైల్తోనే షూట్ చేశాను ఈ వ్లాగ్ అంతా కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. క్లారిటీ అయితే చాలా నచ్చేసింది నాకు, బాగా నచ్చింది మొబైల్ కూడా. ఇంకా ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లంలో ఉన్న మొబైల్ అయితే తీసుకున్నాము. నేను ఈవినింగ్ వెళ్ళామన్నమాట స్టోర్కి. సో ఇక్కడ మొబైల్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇంకా తప్పదు కదండి, యూట్యూబ్ ఛానల్ కోసం కొంచెం ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. మంచి మొబైలే తీసుకున్నాను, లేట్ అయినా మంచి తీసుకోవాలని చెప్పాను కదా. సో వన్ ప్లస్ మొబైల్ అయితే తీసుకున్నాను. నాకు అది వచ్చేసి 27K పడింది. తప్పదు కదండి, ఇంకా ఛానల్ రన్ చేస్తున్నానంటే మంచి మొబైల్ ఉండాలి కాబట్టి ఇంకా తీసుకున్నాను. ఫస్ట్ టైం అండి ఇంత కాస్ట్లీ మొబైల్ అయితే తీసుకున్నాను నేను. ఇంతకుముందు వరకు వాడిన మొబైల్స్ అన్నీ కూడా మినిమం 15 లోపే ఉన్నాయి. సో ఎక్కువ కాస్ట్లీ మొబైల్ యూజ్ చేస్తున్నానంటే ఇదే ఫస్ట్ అనమాట నా లైఫ్లో. ఇంకా ఛానల్ కోసం అనేసి మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేశారండి నాకు. తీసుకోమని నన్ను ఎంకరేజ్ చేశారు. నేను అసలు ఇష్టపడలేదు, అంత కాస్ట్ వద్దు అని చెప్పాను. ఛానల్ కోసం తప్పదు, ఇంకా ఖచ్చితంగా మంచి మొబైల్ ఉండాలని చెప్పి నాకు కొంచెం ఎంకరేజ్ చేసి మొబైల్ అయితే ఇప్పించారు మా హస్బెండ్. సో ఫైనల్లీ ఇదేనండి మొబైల్ వచ్చేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. ఈ వీడియో అంతా కూడా మా హస్బెండ్ షూట్ చేస్తున్నారు, నేను మొబైల్ తీసుకునేది ఇదంతా కూడా. ఈ ఫోన్ క్లారిటీకి ఇప్పుడు కొన్న ఫోన్ క్లారిటీకి అయితే చాలా డిఫరెన్స్ ఉందండి. సో అందుకనే అంతంత కాస్ట్లీ ఉంటాయి ఫోన్లు అని అనుకున్నాను నేను. సో ఫైనల్గా మొబైల్ అయితే తీసుకున్నానంటే వీడియోల కోసం చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా నా వీడియోలు చూసి నన్ను ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఉంటాను. ఇంకా పనులు అయితే చేసుకుందామండి. వాళ్ళ నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని చూపిస్తాను మీకు. ఇంకా ఫస్ట్ అయితే హాల్ అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడే ఉన్నాయి. మార్నింగ్ మార్నింగ్ నేనైతే లేచి బట్టలు అవన్నీ కూడా నానబెట్టేసానండి. బట్టలు కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒక 2 డేస్ అయితే వాష్ చేయలేదు. 2 రోజులు బద్దకిస్తే చాలు బట్టలు ఎక్కువైపోతాయి. క్లారిటీ అయితే చంపేస్తుందండి, చాలా బాగుంది కదా అసలు. ఇంకా నా వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా ఇంకా క్లారిటీగా చూడొచ్చండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ బట్టలు నానబెట్టేసుకుని పక్కన వేరే బకెట్లో శారీ అండి. కలర్ అయితే చాలా పోతుంది, అది కొని 2 ఇయర్స్ పైనే అవుతుంది. ఇప్పటికీ కట్టుకున్నా కూడా కలర్ పోతుంది. ఇంకా అందుకని దాన్ని సపరేట్గా అయితే నానబెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే బయట క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ మొక్కల దగ్గర వాటర్ స్టోర్ అయిపోయినాయి అని చెప్పాను కదా, వర్షం పడిందనేసి. సో అక్కడ మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. మాప్ పెట్టక 2 డేస్ అయిపోతుంది అనమాట. కొంచెం మరకలు మరకలుగానే ఉంది బయట బాల్కనీ అంతా కూడా. ఇంకా అందుకనే ఫస్ట్ ఇటు సైడ్ మాప్ పెట్టేసుకుంటున్నాను.
ఇంకా ఈ వీడియోలో ఏంటంటే నేను ఈరోజు ఇంట్లో చేసుకున్న అన్ని పనులు మీతో షేర్ చేసుకుంటానండి. ఏమేం పనులు చేసుకుంటే మన ఇల్లు ఎప్పుడు అందంగా నీట్గా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ప్రతిరోజు లేవగానే పనులన్నీ ఖచ్చితంగా ఫాలో అయ్యామంటే 365 రోజులు కూడా మన ఇల్లు ఎప్పుడు నీట్గా, శుభ్రంగా, అందంగా ఉంటుంది. సో ఆ ఇల్లు అలా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఏ పని చేయాలన్నా మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇంట్లో మనకి మెస్సీగా ఉందనుకోండి, పనులు ఎక్కడవక్కడే ఉన్నా కూడా మనకి స్ట్రెస్ పెరిగిపోతుంది. ఆ పని చేయలేదే, ఈ పని చేయలేదే అని మనం ఆలోచిస్తూ ఉండిపోతాం. అలా స్ట్రెస్ లెవెల్స్ అయితే పెరిగిపోతాయి అన్నమాట. అలా కాకుండా మనం ఎర్లీగా లేచి మంచిగా ఇంట్లో పనులన్నీ one by one, one by one మొత్తం ఫాలో అవ్వకుంటూ చేసేసుకున్నాం అనుకోండి, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది, మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అండి. నేను కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను. పనులు ఎప్పుడైనా చేయకుండా బద్దకించినప్పుడు నాకు ఇలా చాలాసార్లు అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా బయట బాల్కనీ అంతా మాప్ పెట్టేశాను. ఇటు సైడ్, అటు సైడ్ అండ్ ఇటు సైడ్ కూడా మాప్ పెట్టేశానండి. అలాగే స్టీల్ రాడ్స్ కూడా క్లీన్ చేసేసాను ఇవాళ. ఇటు సైడ్ అటు సైడ్ కూడా. ఇంకా స్టెప్స్కి డౌన్లో కూడా రాడ్స్ ఉంటాయని చెప్పాను కదా, అవి కూడా మంచిగా తడి క్లాత్ పట్టుకుని నీట్గా తుడిచేసానండి. దుమ్ము దుమ్ము పట్టేసాయి అనమాట. 1 వీక్ అయిపోతుంది. వీక్లీ వన్స్ చేసుకుంటానన్నమాట ఈ పనులన్నీ కూడా నేను బయట. ఇంకా బయట వర్క్ కంప్లీట్ అయ్యాక లోపలికైతే వచ్చేసానండి. సో లోపల ఫస్ట్ ఇక్కడ బెడ్ ఉంది కదా, ఆ బెడ్ అంతా కూడా సెట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఫస్ట్ ఎప్పుడైనా కానీ బయట క్లీనింగ్ కంప్లీట్ అయిపోవాలండి ఫస్ట్ అయితే. నేనైతే ఫస్ట్ బయటే కంప్లీట్ చేసుకుంటాను, ఆ తర్వాత లోపల వర్క్ చేసుకుంటాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను daily vlogs చేస్తూ ఉంటాను. సో నా ఛానల్లో క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీ అందరికీ కూడా కొత్త మొబైల్ తీసుకున్నాను కాబట్టి వీడియోలు ఇంకా నచ్చుతాయని అనుకుంటున్నాను. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. సో మొబైల్ క్లారిటీ మీకు ఎలా అనిపిస్తుంది, వీడియో ఎలా అనిపించింది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ బెడ్ అంతా కూడా సెట్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత సోఫా కూడా సర్దేసుకుంటానండి. ఫస్ట్ ఇల్లు ఊడ్చే ముందే ఫస్ట్ ఇవన్నీ కూడా సెట్ చేసుకుంటాను నేను. ఇంక ఇవన్నీ కూడా డైలీ బేస్లో ఖచ్చితంగా చేసుకోవాల్సిన పనులండి. నేనైతే డైలీ ఫాలో అయిపోతాను. ఎందుకంటే మన ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా అందంగా ఉండాలంటే, మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా మీ ఇల్లు చాలా బాగుంది అని చెప్పాలంటే ఖచ్చితంగా ఇవి డైలీ చేసుకోవాల్సిన పనులు అనమాట. సో అందుకని పనులన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతానండి నేనైతే. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. సో మా హస్బెండ్కి అయితే స్కూల్ స్టార్ట్ అయిపోయింది, ఆయన వర్క్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంక కుకింగ్ అదంతా కూడా మార్నింగే కంప్లీట్ అయిపోయిందండి. ఇవాళ నేను పప్పుచారు అయితే చేశాను. సో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అంత స్పెషల్ రెసిపీ ఏం కాదు కదా అని అనిపించింది, ఇంకా అందుకనే చూపించలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఇడ్లీ వేసాను అనమాట మార్నింగ్. సో ఇడ్లీ వేసిన తర్వాత పప్పుచారు కూడా పెట్టేశాను. ఇంకా కుకింగ్ అంతా మార్నింగే కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అయిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, క్లీనింగ్ అంతా కూడా మీతో షేర్ చేసుకుందామని. సో ఇంటిని అందంగా ఎలా ఉంచుకోవాలి, ఏమేం పనులు చేయాలి డైలీ బేస్లో అనేది మీతో షేర్ చేద్దామనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను.
ఇంకా సోఫా అంతా సెట్ చేసుకున్న తర్వాత కర్టెన్స్ కూడా ఓపెన్లో ఉన్నాయి చూసారు కదా, వాటిని సెట్ చేసుకుంటున్నాను. సో నైట్ హాల్లోనే పడుకుంటున్నామండి మేము. అప్పుడు విండోస్ ఓపెన్ చేసుకుంటున్నాం, చల్లగాలి వస్తుంది అనేసి. అప్పుడు కర్టెన్స్ అన్నీ కూడా జరిపేస్తున్నాం. మళ్ళీ మార్నింగ్ అంతా సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా సోఫా సెట్ చేసుకున్నాను, కర్టెన్స్ కూడా సెట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నానండి ఫస్ట్ అయితే. ఇంకా మా పాపకైతే స్కూల్ స్టార్ట్ అవ్వలేదండి, 12th నుంచి స్టార్ట్ అవుతుందంట. సో బుక్స్ అయితే వచ్చాయని చెప్పారు. వెడ్నెస్డే రోజు వెళ్ళి బుక్స్ తీసుకుని రావాలి. ఇంకా మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఆయన స్కూల్లో మ్యూజిక్ టీచర్గా వర్క్ చేస్తారండి. సో అంశు కూడా స్కూల్ స్టార్ట్ అయిపోతే ఇంకా బిజీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం లేట్ అయినా అటు ఇటు అయినా పర్లేదు. ఇంకా తనకు కూడా స్కూల్ స్టార్ట్ అయితే ఖచ్చితంగా పనులన్నీ మార్నింగే అయిపోవాలి కాబట్టి ఈవినింగ్ నుంచి నేను ప్లాన్ చేసుకోవాలన్నమాట నెక్స్ట్ డే కోసం. సో మంచి మంచి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను ఈసారి. మొబైల్ కూడా తీసుకున్నాను కాబట్టి. యాక్చువల్గా ఇంతకు ముందు ఏంటంటే వ్లాగ్ తీద్దామన్నా కూడా ఫోన్ ప్రాబ్లం ఉండేనండి చాలా నాకు. ఎప్పుడైనా ఏదైనా షూట్ చేస్తున్నా స్టక్ అయిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తూ కొంత నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. సో 3 డేస్కి ఒకటి, 4 డేస్కి ఒకటి అలా పెట్టేదాన్ని. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొత్త మొబైల్ కూడా వచ్చింది కాబట్టి ఇంకా ప్రాబ్లం అయితే ఏం లేదు కాబట్టి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి కూడా నేను ట్రై చేస్తానండి. సో చాలామంది అడిగారు డైలీ పెట్టండి అనేసి. సో పెడతానని చెప్పాను కానీ ఎప్పుడు పెట్టలేదు. ఇప్పటి నుంచైనా ఫాలో అవుదామని అనుకుంటున్నాను. సో డైలీ కాదండి, 2 డేస్కి ఒకటి అయితే కంపల్సరీ పెడతాను. ఎందుకంటే మనం డైలీ వీడియోస్ పెట్టినా కూడా చూడాలి కదండి మన సబ్స్క్రైబర్స్ అందరు, వాళ్ళు ఫ్రీ టైం చూసుకుని మన వీడియోస్ చూడాలి కదా. సో వ్యూస్ రావేమో అని నాకు డౌట్ అనమాట డైలీ పెట్టినా కూడా. ఇంకా అందుకనే 2 డేస్ ఒకటైతే కంపల్సరీ పెడదామని అనుకుంటున్నాను. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత టీవీ షెల్ఫ్స్ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నానండి. సో హాల్ మేక్ ఓవర్ చేశాను కదా లాస్ట్ వీడియో. సో హాల్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఇంకా పై పైన ఒకసారి డైలీ బేస్లో చేసుకున్నట్టు క్లీన్ చేసేసుకుంటున్నాను. సో మనకి ఎదురుగా కనిపించేది టీవీ యూనిట్ కాబట్టి చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఎవరైనా వచ్చినా కూడా అవే చూస్తారు కాబట్టి ఇలా డైలీ ఒకసారి స్వైప్ చేసుకుంటే దుమ్ము ఏమైనా ఉన్నా కూడా పోతుందన్నమాట. చూడ్డానికి కూడా బాగుంటుంది. రోజులు ఈ పనులన్నీ చేయడానికి 10 నిమిషాలు కూడా పట్టదండి. అంటే ఒక్కొక్క పనిని డివైడ్ చేసి చూసుకుంటే 10 నిమిషాలు కూడా పట్టదు. సో అన్ని పనులు కంప్లీట్ అవ్వడానికి ఒక గంట, గంటన్నర అయితే పడుతుంది. సో నాకైతే 2 అవర్స్ పడుతుందండి. సో కొంచెం పెద్ద ఇల్లు కాబట్టి నీట్గా మెయింటైన్ చేయాలంటే కనీసం గంట, గంటన్నర అయితే పడుతుంది. బట్టలు ఉన్న రోజైతే 2 అవర్స్ పైనే పట్టేస్తుందండి. సో నేనే వాష్ చేయాలి కాబట్టి అలా ఇంట్లో పనులను బట్టి డే అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ టీవీ షెల్ఫ్స్ అన్నీ క్లీనింగ్ అయిన తర్వాత మాప్ పెట్టేస్తున్నానండి ఇల్లంతా కూడా. అయితే వీడియోలో నేను చూపించేది హాల్, కిచెన్ మెయిన్గా కదండి. సో ఇంకా మిగిలిన రూమ్స్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే వాటిని వీడియోలో ఇంక్లూడ్ చేయను అనమాట, వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది అనేసి. సో అది కూడా క్లీనింగ్ అనేది ఉంటుంది నాకు. ఇటు సైడ్ మ్యూజిక్ రూము, లోపల బెడ్రూమ్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వీటితో పాటే చేసేస్తానండి, ఇవి చేసినప్పుడే చేసేస్తాను. కాకపోతే అది చూపించను అనమాట, మనకి లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. ఇంకా ఫైనల్గా ఇక్కడ హాల్ అంతా కూడా మాప్ పెట్టేస్తున్నాను.
ఇలా కంప్లీట్‌గా వ్లాగ్ చేసి చాలా రోజులు అయిపోతుందండి. మొత్తం A to Z works అన్నీ కూడా చేసి మీ అందరితోటి షేర్ చేసుకుని చాలా రోజులు అయిపోతుంది. సో ఇవాళ కుదిరిందండి నాకు. ఇంకా జూన్ మంత్ స్టార్ట్ అయింది కాబట్టి నేను కూడా కొంచెం రీసెట్ చేసుకున్నాను ఇల్లంతా కూడా. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి ఒకసారి. సో వీలు చూసుకొని అది కూడా చేసేద్దామని అనుకుంటున్నాను. ఏమన్నా ఇంకొంచెం లుక్ చేంజ్ చేద్దాం అన్నట్టుగా థాట్ అయితే ఉంది. సో చూడాలి. హాల్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా కిచెన్ కూడా చేసేస్తే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి, పనులు చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇంకా మాప్ అయితే పెట్టేశానండి. సో ఫైనల్గా మా ఇల్లు అయితే ఇలా ఉంది. సో క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది, క్లీన్ చేయకముందు ఎలా ఉంది, మీకు డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది కదండి. సో డైలీ ఇన్ని పనులు చేసుకుంటే ఇల్లు ఇలా అందంగా నీట్గా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు చేయాల్సిన పనులండి ఇవన్నీ కూడా. సో చూడడానికైతే క్లారిటీ చాలా బాగుంది. ఫోన్ నాకు భలే నచ్చేసింది అనమాట. మా ఇల్లు కూడా ఇంకా మంచిగా అనిపిస్తుంది ఫోన్లో వీడియో తీస్తున్నప్పుడు. సో ఇదండి ఫైనల్గా. ఇంకా కిచెన్లో వర్క్ అయితే మిగిలే ఉంది. సో ఇప్పుడు కిచెన్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా హాల్ వర్క్ అంతా అయిన తర్వాత ఏంటంటే బట్టలన్నీ కూడా పిండేసి ఆరబెట్టేశానండి. ఆ తర్వాత వంటగది పని అయితే చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే బాసనలు కడిగేద్దామని అనుకుంటున్నానండి. సో చూసారు కదా, మార్నింగ్ పప్పుచారు చేశానని చెప్పాను కదా, ఇక్కడ కరివేపాకు తెప్పించాను అనమాట. సో ఫస్ట్ ఇది తీసేసి డబ్బాలు అయితే వేసేద్దామని అనుకుంటున్నాను. ఇంకా చూసారా గ్యాస్ ఎలా ఉందో, చాలా మెస్సీ మెస్సీగా ఉంది మా కిచెన్ అయితే. ఇంకా నేను కూడా కొంచెం కిచెన్ మేకోవర్ చేద్దామనేసి పనులన్నీ కూడా నెగ్లెక్ట్గానే వదిలేస్తున్నాను అనమాట. ఒకసారి మేకోవర్ అయిపోతే తప్ప మళ్ళీ కంప్లీట్గా క్లీనింగ్ అనేది స్టార్ట్ అవ్వదు నాకైతే. ఇంక ఇక్కడ కరివేపాకు అంతా కూడా తీసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకున్నానండి. ఇది యూజ్ అండ్ త్రో బాక్స్ అనమాట. సో పడేయకుండా నేను ఇలా యూజ్ చేసుకుంటున్నాను కరివేపాకు వేసుకుని. ఇంకా ఫస్ట్ బాసనలు అయితే వాష్ చేసేద్దామని అనుకుంటున్నానండి. గిన్నెలన్నీ వాషింగ్ అయిన తర్వాత గ్యాస్ కూడా కడిగేద్దామని అనుకుంటున్నాను. కిచెన్ అయితే చాలా మెస్సీగా ఉంది. సో వీలు చూసుకుని ఒకసారి మేకోవర్ అయితే చేయాలి. లుక్ కూడా కొంచెం చేంజ్ చేస్తే బెటర్ అనిపిస్తుంది. హాల్ ఇప్పుడు బాగుందండి క్లీనింగ్ అయిన తర్వాత. ఇంకా కిచెన్ కూడా మార్చాలనుకుంటున్నాను. ఇంకా బాసనలు అయిపోయిన తర్వాత ఏంటంటే గ్యాస్ కూడా నీట్గా కడిగేస్తున్నాను. ఇంకా కొత్త మొబైల్ తీసుకున్నానని చెప్పాను కదండి. సో ఇప్పుడు తీసుకునే సిచ్యువేషన్ అయితే కాదు, అయినా తీసుకున్నాను వీడియోస్ కోసం అనేసి. కేవలం యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేయడం కోసం అనేసి అంత మంచి మొబైల్ అయితే తీసుకున్నాను. అంత హై కాస్ట్లో నేను ఎప్పుడు తీసుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో వీడియో చూసిన మీరు అందరూ కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరైనా వీడియో చూసి నచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉండి వీడియోలు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. ఇక నుంచి నా వీడియోలు ఇంకా క్లారిటీగా అయితే వస్తాయి. సో మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను, యూజ్ఫుల్గా కూడా ఉంటాయండి.
ఇంకా నేనైతే కొన్ని రోజులు వెయిట్ చేద్దాం అనుకున్నాను. మొబైల్ తీసుకోవడానికి ఇంకొంచెం టైం తీసుకుందామని అనుకున్నాను. కానీ మా హస్బెండ్ లేదు, నీకు వీడియోస్ చేయడానికి ప్రాబ్లం అయిపోతుంది, నాకు కూడా స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, తీసేసుకోమని చెప్పారు. సో లాస్ట్ హాల్ మేకోవర్ చేసిన వీడియో అంతా కూడా మా హస్బెండ్ ఫోన్లోనే షూట్ చేసుకున్నాను. ఇంకా ఆయన స్కూల్ స్టార్ట్ అయిన ఆయన కూడా వెళ్ళిపోతున్నారు కాబట్టి నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట వీడియో తీయడానికి. ఇంకా అందుకనే ప్రాబ్లం ఎందుకు ఫేస్ చేయాలి, చేస్తున్నావు కదా, మంచి కష్టపడుతున్నావు, తీసేసుకో, రేపటి నాడైనా కొనేదే కదా అనేసి నాకు కొంచెం మోటివేషన్ చేసి మొబైల్ అయితే కొనిపించేశారనమాట ఫైనల్గా. ఇంత మంచి మొబైల్ తీసుకున్నా కూడా నాకైతే హ్యాపీగా లేదండి. మనసులో ఎక్కడో వెలితి బాధగా అంతే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఛానల్ కోసమే నేను అంత కాస్ట్లో మొబైల్ అయితే తీసుకున్నాను. అసలు ఈ ఛానల్ రేపటి నాడు ఏమవుతుందో తెలీదు. సో దీని మీద హోప్ తోటే అంత కాస్ట్ పెట్టి మొబైల్ కూడా తీసుకున్నాను. రేపటి నాడు ఇది సక్సెస్ అయిన రోజే నాకు ఫుల్ హ్యాపీ అయితే అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అది మీ చేతుల్లోనే ఉంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతారని అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్కి మానిటైజేషన్ అయితే అప్లై చేశాను కదండి. వాచ్ టైం అయితే ఇంకా పెండింగ్ ఉందన్నమాట, కంప్లీట్ అవ్వలేదు. సో వీడియోని స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూసినట్లయితే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నా వాచ్ టైం కూడా రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇక్కడ గ్యాస్ కౌంటర్ టాప్ క్లీనింగ్ అయిన తర్వాత సింక్ కూడా క్లీన్ చేసేసానండి. స్ప్రే బాటిల్ ఉంది కదా, సో అది స్ప్రే చేసేసి కొంచెం సర్ఫ్ వేసుకొని మొత్తం క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అటు సైడ్ కూడా క్లాత్ పట్టుకుని తుడిచేసానండి. అదైతే వీడియోలో యాడ్ చేయట్లేదు, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. మొత్తం అటు సైడ్ సామాన్లన్నీ కూడా తీసేసి కింద పెట్టి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకుని మళ్ళీ ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. కాకపోతే చూపించలేదు, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. సో ఫైనల్గా కిచెన్ క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. పనులన్నీ కూడా డైలీ బేస్లో మనం చేసుకున్నట్లయితే ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా అందంగా ఉంటుంది. సో మనకు కూడా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. సో నా వీడియో, నా మాటలు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సో ఫైనల్గా కిచెన్ లుక్ అయితే ఇలా ఉంది. క్లీన్ చేసిన తర్వాత చేయకముందు మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. సో త్వరలో కిచెన్ మేకోవర్ కూడా చేసి లుక్ కొంచెం చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియో అదే అవుతుందేమో తెలీదు, చూడాలి. అంటే మేకోవర్కి కావాల్సినవన్నీ కూడా చూసుకోవాలి కదా, సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటాను. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.